హీరోయిన్ keerthy suresh ఇటీవల కాలంలో ఎక్కువగా వార్తల్లో నిలుస్తున్నారు. అతి తక్కువ కాలంలో స్టార్ హీరోయిన్ గా మంచి గుర్తింపు కూడా తెచ్చుకున్నారు. తెలుగు, తమిళ భాషల్లో టాప్ హీరోల సరసన నటిస్తూ స్టార్ హీరోయిన్ గా ఒక వెలుగు వెలుగుతున్నారు. ముఖ్యంగా మహానటి సినిమాతో keerthy suresh క్రేజ్ ఒక్కసారిగా మారిపోయింది. ఈ సినిమాలో keerthy suresh నటనకి విమర్శకుల నుంచి కూడా ప్రశంసలొచ్చాయి. keerthy suresh ఎలాంటి పాత్రనైనా అవలీలగా పోషించగలదు. ఇటీవల కాలంలో keerthy suresh కి పెద్దగా హిట్లు లేకపోయినప్పటికీ బాగానే కెరియర్ లాగిస్తున్నారు. ఇప్పటి వరకు keerthy suresh ఎలాంటి ఎక్స్పోజింగ్, రొమాంటిక్ సీన్స్ చేయలేదు. స్టార్ హీరోయిన్ గా మెలగాలి అంటే దానికి టాలెంట్, అదృష్టం కలిసి ఉంటే చాలు అని చెప్పిన keerthy suresh తనకంటూ ఒక మంచి స్థానాన్ని క్రియేట్ చేసుకుంది. అయితే ఇప్పుడు ఆ రూల్స్ బ్రేక్ చేస్తూ రొమాంటిక్ సీన్స్ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం keerthy suresh చేతిలో అరడజన్కు పైగా సినిమాలున్నాయి. గత ఏడాది కీర్తి బాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చింది. వరుణ్ ధావన్ తో బేబీ జాన్ అనే హిందీ సినిమాలో నటించింది. అయితే బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా అనుకున్నంత విజయం సొంతం చేసుకోలేకపోయింది. ఇటీవల keerthy suresh పెళ్లి కూడా జరిగింది. ప్రియుడు యాంటోనీని కీర్తి పెళ్లి చేసుకుంది. వీరి పెళ్లి ఘనంగా జరిగింది. డిసెంబర్ పన్నెండున అతి కొద్ది మంది సమక్షంలో keerthy suresh పెళ్లి జరిగింది. కాలేజ్ డేస్ నుంచి లవ్ స్టోరీ నడిపించిన కీర్తి తాను సినిమాలోకి వచ్చి స్టార్ హీరోయిన్ అయిన తర్వాత ఆ ప్రేమను కొనసాగించింది. తను ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకుంది keerthy suresh. ఇక అయితే keerthy suresh ని తన కొడుకు ఇచ్చి వివాహం చేద్దామని అనుకున్నారట ఒక హీరో తండ్రి. ఆ హీరో మరెవరో కాదు, విశాల్. keerthy suresh Vishal ఇద్దరి కాంబినేషన్ లో పందెం కోడి టూ సినిమా తెరకెక్కింది. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా మంచి విజయం నమోదైంది. ఆ సినిమా షూటింగ్ సమయంలో keerthy suresh ని చూసిన విశాల్ తండ్రి ఆమెతో తన కొడుకు వివాహం జరిగితే బాగుంటుందని భావించారట. ఈ విషయాన్ని దర్శకుడు లింగుస్వామికి చెప్పడంతో ఆయన keerthy suresh ఇంటికి వెళ్లి విషయం చెప్పారట. అయితే అప్పటికే ప్రియుడు యాంటోనీని తాను ప్రేమిస్తున్నాను అని, అతన్నే పెళ్లి చేసుకుంటాను అని చెప్పడంతో దర్శకుడు లింగుస్వామి నిరాశగా వెనుతిరిగారట. ఇక keerthy suresh చెప్పినట్టుగానే ప్రియుడు యాంటోనీని వివాహం చేసుకుంది.